తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రజలపై వేస్తున్న విద్యుత్ ఛార్జీల భారాలపై మరియు ఇళ్ళకు స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని వ్యతిరేకించడమే కామ్రేడ్ బి కృష్ణకు ఇచ్చే నిజమైన నివాళి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు అన్నారు. కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని నలభై మూడో వార్డు ఇందిరాగాంధీ నగర్ లో ఉన్న యువజన సంఘం కార్యాలయంలో కామ్రేడ్ బి కృష్ణ పద్నాలుగవ వర్ధంతి సభ వార్డు నాయకులు ఎస్ రోసయ్య అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా కామ్రేడ్ కృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నాయకులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు నివాళులు అర్పించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నగర కమిటీ సభ్యులు వి శంకర్, కె విక్రమ్, ఎస్ మైదుకూరు హుస్సేన్, బి అలివేలు, జమున, భాగ్యమ్మ, కృష్ణవేణి, నాగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా రెండు వేల సంవత్సరంలో ఏదైతే ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి కరెంటు ఛార్జీల భారం ప్రజలపైన వేస్తే ఆ భారాలకు వ్యతిరేకంగా వంద రోజుల పాటు వీరోచితంగా కర్నూలు నగరంలో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం జరిగింది. ఆ పోరాటంలో భాగంగా చలో అసెంబ్లీ కార్యక్రమంలో పిలుపు ఇచ్చారు. ఆ పిలుపులో బషీర్బాగులో కాల్పులు జరిపితే ఆ కాల్పులను ఎదుర్కొని పోలీసులతో తుపాకీ లాక్కొని విసిరేసిన పరిస్థితి కృష్ణ చూసాం మనం. కనుక అలాంటి వీరోచితంగా పోరాడి ప్రజలపైన కరెంటు ఛార్జీల భారం పడకూడదని చెప్పేసి తప్పించిన వ్యక్తి కృష్ణ గారు. కనుక ఈ రోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పేరుతో ఏదైతే ఎన్నికలకు ముందు మేమొస్తే అధికారంలోకి విద్యుత్ ఛార్జీలు పెంచాం అని చెప్పేసి ప్రజలకు ఇచ్చిన మాటను తప్పి ఈ రోజు విద్యుత్ ఛార్జీల భారం వేస్తున్నారు, స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు, ప్రజలపైన మరింత భారం వేసేయడం కోసం. కనుక ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కృష్ణను స్ఫూర్తిగా తీసుకొని ఈ పోరాటంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలా, ప్రజలపైన వేస్తున్న విద్యుత్ ఛార్జీల భారం తగ్గించుకోవాలా, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.